రాయదుర్గం పట్టణంలోని పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి వార్డుల్లో నీటి ట్యాంకులకు విద్యుత్ అధికారులు కనెక్షన్లు తొలగించడంతో ఆ ప్రాంతంలో నీటి ఎద్దడి నెలకొని ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వార్తలు రావడంతో ఏపీఐఐసి చైర్మన్, రాయదుర్గం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త మెట్టు గోవిందరెడ్డి వెంటనే స్పందించారు. శుక్రవారం సాయంత్రం సంబంధిత విద్యుత్ అధికారులతో మాట్లాడి కరెంటు కనెక్షన్ పునరుద్ధరించేలా చర్యలు చేపట్టారు. దీంతో ట్యాంకులకు నీటి సరఫరా యథావిధిగా కొనసాగింది. ఆ ట్యాంకుల వద్దకు ఆయనే స్వయంగా శుక్రవారం సాయంత్రం వచ్చి నీటిని విడుదల చేశారు. స్థానిక మహిళలతో ఆయన మాట్లాడారు. తన దృష్టికి వచ్చిన వెంటనే సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకున్నట్లు ఆయన వెల్లడించారు. నీరు విడుదల చేయడంతో స్థానికులు హర్షం వ్యక్తం చేశారు. మెట్టుగోవిందరెడ్డికి కృతజ్ఞతలు కూడా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ జిల్లా కార్యదర్శి మాధవరెడ్డి, కౌన్సిలర్లు పొరాళ్ళ గోవిందరాజులు, అయినాపురం మంజునాథ్, నజీర్ శ్రీనివాసులు, వార్డు ఇన్ఛార్జి పైతోట రఘు, వైసీపీ నాయకులు పొరాళ్ళ శివ, రామాంజనేయులు, గోనబావి నిజాముద్దీన్, పలువురు వైసీపీ నేతలు పాల్గొన్నారు.
అది కావాలని కదమ్మా. ఇప్పుడు ఆఫీసులకే చూడ మనోహర్, ఇప్పుడు ఏమైందంటే ఆఫీషియల్గా కరెంట్ ఇవ్వలేదు దీనికి
అఫీషియల్గా
అన్న తీసుకున్నాం కరెంటు. వాళ్ళు స్క్వాడ్ వచ్చింది. ఎవరు స్క్వాడ్ వచ్చిన ఆటోమేటిక్ పక్కన తీసి పెడతారు కదా, అది దీని వాళ్ళు తిరిగి వేయలేదు అంతే.
అయిపోయి సరిపోయింది కదా.
దాన్ని కూడా వెంటనే ఇచ్చేసినాము.
వెంటనే ఇచ్చేసి ఇప్పుడు అన్న రాయ్ ఇప్పుడు రాయదుర్గం ఎమ్మెల్యేగా నిలబడి ఇప్పుడు ఆయన రా
అన్నయ్య ఎమ్మెల్యేకి నిలబడి ఫ్యాన్ గుర్తుకి అందరూ
ఎవరికి వేసారమ్మా ఓటు మీరంతా? ఎవరికమ్మా?
మీకే
నాకే యాది నా గుర్తు
మొన్న ఉరవకొండ కన్నా అన్నా
మాకే మాకు మా బాగా చేస్తే అన్న అంత మీకే.
కాదు గుర్తు.
యాదమ్మా, నా మా గుర్తు యాదమ్మా?
మేమా ఈడే
మీ అమ్మా అంత ఫ్యాన్ గుర్తుమా?
మొన్న ఉరవకొండకి వీళ్ళంతా మొత్తం అంతా ఒక పదహైదు మంది ఉన్నారన్నా, వీళ్ళంతా వచ్చినారు మొత్తం
మేమంతా పోయినాం సార్ ఊరుకోండికి. పదహైదు మంది పైన మురుగొండకి ఆడపిల్లలు అంతా పదహైదు మంది.
ఆడవాళ్ళే వచ్చినారు.
మళ్ళీ మీదేనమ్మా ప్రోగ్రామ్ అంతా, ఆసరంతా మీదే అదే.
ఇంకా మీరు ఉండాలి సార్.
మళ్ళీ రా రఘు, అటు పోదాం రా.
ఎంత అవుతుందమ్మా? ఏ పని కాదమ్మా, కరెంట్ తీసి మూడు నెలలు అయింది, మూడు దినాలు అయింది అంతే కదా. దానికంటే ముందు వస్తుండలేదు నేను మూడు దినాలు అంతే. ఏమమ్మా చూడమ్మా, ఎవరికి ఏం ప్రాబ్లం లేదు. ఇంకా కావాలని తీసినారా? గవర్నమెంట్ గవర్నమెంట్ తీసారా లేదా చైర్మన్ తీపిచ్చినారా?
ఏమో ఎవరు తీసినారో తెలియదు సార్ మాకు.
తెలియదు. ఊరికైనా చైర్మన్ వాళ్ళ పైన చైర్మన్ తీపిచ్చినారని పేరు పెట్టారు.
లేదు సార్,
నీళ్ళు వచ్చిన ప్రాబ్లం ఉండదు ముందు. ఇంకేమ్మా
నీళ్ళదే సార్ ఇక్కడ ఇబ్బంది.
మీకు అవసరమైన కావాలి అదే పనికి స్పెషల్ గ్రాంట్ ఇచ్చి చేపించలేదు కూడా ఇవన్నీ.
దానికి ఐదు గంటలప్పుడు మొబైల్ అది యూట్యూబ్లో వచ్చింది.
వీడియో
వచ్చే తక్షణమే గంటలో చేపించినాం. ఐదు గంటలప్పుడు ఫోన్.
ఈ కలెక్షన్ ఇచ్చింది అప్పుడే వెంటనే ఫస్ట్ది.
అయ్యి, లైట్ చేపిస్తాం, లైట్ చేపిస్తాము.
ఏడమ్మా?
ఇంకా వారం లోపల లైట్ అని చేపిస్తాము. ఇంకా ఇంకో వారం
కాదన్న, రిపేర్ ఎంత
ఎంత అవుతుంది? అది ఎంత పడుతుంది?
అన్నా? వెయ్యి రూపాయలు.
సార్ నేను దినాము కట్టుతాను అంట అంట.
ఆ మల్కాపూర్ రోడ్డు సీతపల్లి వాటర్ ట్యాంక్ కట్టినారు చూడు కొత్తది, దాని ఎదురుగా అటువైపుకి.
నేను కాదు, గుర్తారమ్మా జగన్కి గుర్తేయమ్మా.
మిసాని మిసాని ఫ్యాన్ ఫ్యాన్
అందరూ సరిగ్గా.
మీకంతా యూనిఫామ్స్, స్కూల్ బుక్స్ అన్ని ఎవరమ్మా ఇచ్చేది? ఆ? ఆ, జగన్ మామ. అమ్మఒడి ఎవరు ఇస్తారు? స్కూల్ బ్యాగులు ఎవరు ఇస్తారు?
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RdgNews. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.